కాలాన్ని కాలాన్ని పార్లమెంట్లో బంధించి ప్రత్యేక తెలంగాణని ప్రసవింపజేసిన తల్లి సోనియాకు వందనం. ఆ పసిబిడ్డని పాలకుల చేతిలో పెడితే పాలకులు పాలు దాపకుండా జోలపాట పాడిండు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ తెలంగాణ పసిబిడ్డని తన ఒడిలోకి తీసుకొని తెలంగాణని దీవించడానికి వచ్చిన సోనియా గాంధీ గారికి, రాహుల్కు ఆ పదిహేను నిమిషాలు పార్లమెంట్లో ఎంత గొప్ప రోల్ ప్లే చేసిందో దాని ధన్యవాదాలు చెప్తూ, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, రాచరికం కత్తి మీద నెత్తుర్ల గాయమా, దొరవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా, మా పాలన మాకేనని మండుతున్న గోలమా, అమర వీరుల స్వప్నమా, బల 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 హప్!
The Vice President, Vice Chairman.